ఇంకా రాలేదా?
అందరు కవర్ అయ్యారా? వాయిస్ ఈరా.
దగ్గర పోయా.
జూలై తొమ్మిదిన జరిగే సార్వత్రిక స- సమ్మెను జయప్రదం చేయాలని ముందుగా సిడిపిఓ గారికి కూడా, చివ్వెంల ప్రాజెక్టు సిడిపిఓ గారికి సమాచార నిమిత్తం సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈరోజు జిల్లా ఆఫీసులో పి డిడబ్ల్యూ గారికి కూడా సమాచారం ఇచ్చి నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. సూర్యాపేట ప్రాజెక్టు కూడా అధికారులకు సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు ఆయాలంతా పెద్ద ఎత్తున సమ్మెలోకి రాబోతూ ఉన్నారు. ఈ సమ్మె యొక్క ప్రధానమైన డిమాండ్ ఐసీడిఎస్ను సంస్థాగతం చేయాలి. ఐసీడిఎస్లో ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి అంగన్వాడీ టీచర్లను, హెల్పర్లను రెగ్యులర్ చేయాలి. చిన్న చిన్న కారణాలతో మెమోలు ఇచ్చి చాలా ప్రాజెక్టులలో వేతనాలు కట్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోల ప్రకారం ఇంటి రెంటు పట్టణ ప్రాంతాలలో ఆరు వేలు, గ్రామీణ ప్రాంతాల్లో రెండు వేలు ఇవ్వాలని చెప్పేసి జీవో ఉన్నప్పటికీ చాలా చోట్ల గ్రామీణ ప్రాంతాలలో రెండు వేల రూపాయలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాదు, ఇవాళ నాణ్యమైన ఫుడ్డు, నాణ్యమైన గుడ్డు ఇవ్వాలి, నాణ్యమైన కందిపప్పు రావాలని చెప్పేసి చాలా కాలం నుంచి యూనియన్లుగా మేము చాలా అధికారులను విన్నవిస్తూ ఉన్నాం. కానీ అంగన్వాడీ సెంటర్లకు వచ్చేది ఈ మధ్యనే మన మంత్రివర్యులు పర్యవేక్షణ సందర్భంగా, సీతక్క గారు చూసే సందర్భంగా థర్డ్ క్వాలిటీ కందిపప్పు సప్లై చేస్తున్నారు. ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు? ఈ టెండర్ రద్దు చేయండి, నాణ్యమైన కందిపప్పు ఇవ్వాలని చెప్పేసి అధికారుల్ని ఆదేశించడం అనేది జరిగింది. అంటే ఇవాళ ఒక అంగన్వాడీ సెంటర్లో రకరకాల ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి అంగన్వాడీ సెంటర్ సెంటర్లో టీచర్లకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేనట్లు పరిస్థితున్నది. ఇవాళ పెరిగిన ధరలతోటి అంగన్వాడీ టీచర్లు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలతో జీవించడం అనేది కష్టంగా మారింది. ఇవాళ ప్రభుత్వం అనేక రకాలైనటువంటి పనిభారం పెంచుతూ ఉంది. ఇవాళ ఏంటంటే అంగన్వాడీ సెంటర్లో ఎలాంటి అవినీతి జరగట్లేదు. అంగన్వాడీ సెంటర్ న్యాయబద్ధంగా నడుస్తున్నది. పిల్లల పోషకాహారం ఎక్కడ కూడా పై అధికారుల పై స్థాయిలో ఏం జరుగుతుంది తప్ప అంగన్వాడీ టీచర్ల దగ్గర ఎలాంటి లోపాలు లేవు. అయినా కానీ ఇంత నిఘా పెట్టి పెద్ద ఎత్తున అంగన్వాడీ టీచర్ని ఏదో రకంగా చిత్రీకరించే విధంగా ఉండి ఇవాళ అనేక రకాలైనటువంటి ఒక యాంత్రీకరణ తీసుకొచ్చి.
ఎవరి విధానాలు వాళ్ళు అమలు చేస్తూ ఇలా రోజు రోజుకు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పనిభారం పెరిగి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకే మేము గత కాలం నుంచి గత ఎంతో కాలం నుంచి అడుగుతూ ఉన్నాం. ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ఈ సమ్మెలోకి రాబోతా ఉన్నారు. ఇది రాజకీయాలకు అతీతంగా, యూనియన్లకు అతీతంగా స్వచ్ఛందంగా వచ్చి అంగన్వాడీ టీచర్లు ఈ సమ్మెను పాల్గొని జయప్రదం చేయాలి. కాబట్టి ఈ సమ్మె నోటీసుని మేము ముందు సమాచారం నిమిత్తం ఈరోజు సూర్యాపేట మన చివ్వెంల ప్రాజెక్ట్ ఆఫీసులో సమాచారాన్ని సిడిపిఓ గారికి ఇస్తూ శోభారాణి మేడంకు ఈ యొక్క దరఖాస్తు కూడా మేము సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లంతా పాల్గొని విజయవంతం చేయవలసింది కోరుతాము.
ఆఫీస్లో సమ్మె నోటీస్ ఇవ్వడానికి జిల్లా యూనియన్గా మేము ఇక్కడికి వచ్చి ఉన్నాం. తొమ్మిదో తారీఖు జరిగే సార్వత్రిక సమ్మెలో, భారతదేశం అంతటా జరుగుతున్న ఈ సార్వత్రిక సమ్మెలో మేము కూడా అంగన్వాడీలు కూడా అందరంగా బయటికి వెళ్ళి మా యొక్క సమస్యలు పరిష్కరించాలని అడగాలని మేమందరం నిర్ణయించుకున్నాం. కాబట్టి సమ్మెను అందరం కూడా కలిసి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. ఆ ఉద్దేశంతో ఈరోజు ఇంతకుముందు డీడబ్ల్యూ ఆఫీస్లో, ప్రాజెక్ట్ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది, సూర్యాపేట ప్రాజెక్ట్ ఆఫీస్లో. అదేవిధంగా ఈరోజు చివ్వెంల ప్రాజెక్టులో వినతిపత్రం ఇవ్వడానికి రావడం జరిగింది.